ఈ వీడియోలో ఏంటంటే మనము ఈ వీక్ లో వచ్చినటువంటి అప్డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియో చాలా ఇంపార్టెంట్, ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీరు కనుక railway, S S C, army, navy, air force వీటి కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే మనకి యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ మీకు అయితే క్లాసెస్ ఉంటాయి. అండ్ మీరు వేరే ఎక్కడికి కూడా వేరే కోచింగ్ సెంటర్కి వెళ్లకుండా మీరు మీ ఇంటి దగ్గర ఉండి క్లాసెస్ వినొచ్చు. క్లాసెస్ తో పాటు మీకు చాప్టర్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. మనకి యూఎఫ్జీ యాప్ నుండి చాలా మంది కూడా జాబ్ లో గెటిన్ అయిన వాళ్ళు ఉన్నారు. మీకు కూడా జాబ్ సాధించాలని ఉంటే ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కోర్సెస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మనకి రైల్వేలో ఎవరైతే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి అప్లికేషన్ తీసుకున్నారు కదా, సో ఎస్ఐ సంబంధించిన దానికి అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా అనేది చెక్ చేసుకున్న ఆప్షన్ అయితే రావడం జరిగింది. ముందుగా మీరు ఏంటంటే మన యొక్క వాట్సాప్ ఛానల్ యూఎఫ్జీ ఛానల్ ఉంది కదా, అందులోకి వెళ్ళండి. మీకు లింక్ డిస్క్రిప్షన్ లో కామెంట్ లో కూడా ఇస్తాను, లేదా అక్కడికి వెళ్ళి యూఎఫ్జీ అని సెర్చ్ చేసిన వస్తుంది. సో ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే సో మీకు ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేసి అయితే ఇచ్చేసాను. మన రైల్వే సంబంధించినటువంటి వెబ్సైట్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు మీ యొక్క లాగిన్ ఏదైతే అప్లికేషన్ చేసుకునేటప్పుడు పెట్టుకుంటారు కదా, so login I D and password అంటే మీ మొబైల్ నెంబర్ లేదా మెయిల్ ఐడి పెట్టేసుకొని పాస్వర్డ్ పెట్టేస్తారు. పాస్వర్డ్ కూడా మర్చిపోతే మీరు ఫర్గెట్ చేయొచ్చు, వస్తుంది అన్నట్టు ఉంటుంది. మీకు ఇక్కడ హిస్టరీ ఆఫ్ అప్లికేషన్ కూడా ఉంటుంది అన్నట్టు. హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వెళ్తే మీరు ఇప్పటివరకు ఏమేమి అప్లికేషన్ చేశారని కూడా చూసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ కానిస్టేబుల్ అని అయితే చేశాను కాబట్టి నాకు ఇక్కడ కానిస్టేబుల్ సంబంధించింది అయితే క్లియర్ గా చూపిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే అప్లికేషన్ స్టేటస్ దగ్గర మనకి ఏంటంటే ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అనేది అయితే రావాల్సి ఉంటుంది అన్నట్టు. అలా ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని వస్తే మన యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిపోయినట్టు. సో అలా కాకుండా పెండింగ్ అని ఇటువంటిది ఏదైనా వస్తే మాత్రం మీకు అది పెండింగ్ లో ఉండిపోతుంది అన్నట్టు. కాబట్టి మీరు అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి అప్లికేషన్ చేసుకొని ఇప్పుడు ప్రిపేర్ అవుతూ ఉంటారు. మీకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేశారనుకోండి, if in case me mobile number కావచ్చు, ఇంకా వేరే ఏదైనా మిస్టేక్స్ ద్వారా మీ యొక్క అప్లికేషన్ అనేది పేమెంట్ కూడా అవ్వకపోయినా రిజెక్ట్ అవుతుంది అన్నట్టు. సో కొంచెం అట్లా అయిపోతే మనకి ఏంటంటే చాలా బాధపడిపోతాం, దేని ఇంత కష్టపడ్డదానికి అది యూజ్ లేకుండా పోతుంది. కాబట్టి మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా చూసుకోవచ్చు. కానిస్టేబుల్ సంబంధించినటువంటిది ఆర్పిఎఫ్ లో మనకి అది ఇంకా అప్లికేషన్ స్టేటస్ అనేది యాక్టివ్ కాలేదు, బట్ అది కూడా అయితే యాక్టివ్ అయితే అవుతుంది. కాబట్టి ఒకవేళ అయినా కానీ సేమ్ ప్రొసీజర్ లో ఉంటుంది, మీరు ఇలానే చెక్ చేసుకోవచ్చు ఇదే ప్రొసీజర్ లో. ఓకేనా? నేనైతే కానిస్టేబుల్ చూపించాను, అక్కడ మీకు ఎస్ఐ అనేది ఇప్పుడు యాక్టివ్ అయింది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి ఆర్పిఎఫ్ లో కూడా పోస్టులు అనేది ఖచ్చితంగా అయితే ఇంక్రీజ్ అయితే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆర్పిఎఫ్ సంబంధించిన ఇప్పటి నుంచి ఫోకస్ చేయండి. మనకి యూఎఫ్జే యాప్ లో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్సు త్రీ మంత్స్ కి జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ కి ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరన్నా కానీ కోర్స్ అయితే తీసుకోండి. సెకండ్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఎవరైతే యాఫ్కాట్ సంబంధించిన దానికి అప్లికేషన్ తీసుకున్నారో two two thousand twenty four దానికి ఎగ్జామినేషన్ రాస్తారు కదా, దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వచ్చేసింది అన్నట్టు. ఈ యొక్క రిజల్ట్స్ సంబంధించినటువంటి లింక్ కూడా నేను వాట్సాప్ ఛానల్లో పెట్టడం జరిగింది, లేదా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో రెగ్యులర్ గా ప్రతి ఒక్క అప్డేట్స్ వాట్సాప్ ఛానల్ ద్వారా నుంచి కూడా అయితే ఇస్తుంటాను కాబట్టి, అండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఇస్తుంటాను, అక్కడి నుంచి ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఎవరైతే ఇంకా ఎన్డీఏ రాశారో ఎన్డీఏకి సంబంధించినటువంటి రిజల్ట్స్ కోసం కూడా అయితే వెయిట్ చేస్తున్నారు. దాన్ని కూడా ఇన్ఫర్మేషన్ అయితే త్వరలో అయితే రానుంది. అండ్ అదే విధంగా Indian Navy S S R and M R సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ రాసి స్టేజ్ టూ కూడా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు మెరిట్ కోసం అయితే చూస్తున్నారు. మెరిట్ అనేది మనకి ఈ యొక్క అక్టోబర్ లో మెరిట్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంది. సెకండ్ ఆర్ థర్డ్ వీక్ లో మనకైతే మెరిట్ అయితే కన్ఫర్మ్ అయితే థర్డ్ వీక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. ట్వంటీ డేట్ నుండి ట్వంటీ ఫోర్త్ డేట్ వరకు వీళ్ళైతే ఒక రిజల్ట్ అయితే ఇచ్చేస్తామని అయితే మనకు ఒక నోటీస్ ద్వారా అయితే తెలుస్తుంది అన్నట్టు. ఓకేనా? ఆల్రెడీ మనకి ఆ స్టేజ్ టూకి వెళ్ళిన వాళ్ళకి కూడా కొద్ది మందికి కూడా అదే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ మిడిల్ లో మేమైతే ఈ యొక్క రిజల్ట్స్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి. అయితే మీరు ఇక్కడ ఏంటంటే ఆ ఇదే రోజు మనకి రిజల్ట్ రాలేదని చెప్పేసి మీరేం డిసప్పాయింట్ అవ్వకూడదు. ఇదేంటంటే ఫస్ట్ రెండు రిక్రూట్మెంట్స్ ఇది ఒకే దాంట్లో ఇంక్లూడ్ చేస్తారు కదా, ఒకవేళ ఇందులో రాకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ కూడా రిలీజ్ చేసే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ రిజల్ట్స్ కూడా ఆ రిజల్ట్ కూడా మనకైతే నెక్స్ట్ బ్యాచ్ రిజల్ట్స్ కూడా అప్పుడు కూడా మనకి వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి మీరు ఈ యొక్క ఇండియన్ నేవీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్ సంబంధించిన దాంట్లో ఫస్ట్ టైం రిజల్ట్ రాకపోతే మీరేం డిసప్పాయింట్ అవ్వకూడదు. నెక్స్ట్ టైం బ్యాచ్ దాంట్లో కూడా మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సెలక్షన్ ప్రొసీజర్ అంతా ఒకటే అయిపోయింది, బట్ రిజల్ట్ మాత్రం టూ టైమ్స్ వస్తాయి మనకి, అది ఒకసారి గమనించండి. టూ బ్యాచెస్ సపరేట్ సపరేట్ గా రిలీజ్ చేస్తారు. అదే విధంగా మనకి ఒక ఏదైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి రన్నింగ్ ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ దీని యొక్క రిజల్ట్స్ కూడా అయితే మనకైతే ఈ యొక్క ఎప్పుడైతే మనం ఈ రన్నింగ్ ఈవెంట్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోతాయి, అయిపోయిన విత్ ఇన్ వన్ వీక్ లోనే మనకైతే రిజల్ట్ అయితే వచ్చేస్తాయి అన్నట్టు. కాబట్టి మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మీరు ఇప్పుడు ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నటువంటి కొత్త నోటిఫికేషన్ దానికి కూడా ఇప్పటి నుంచి అయితే మీరు అప్లికేషన్ చేసుకోండి, దాన్ని కూడా అయితే ప్రిపేర్ అవుతూ ఉండండి. సో కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుంది ఏంటని చెప్పేసి దాని గురించి స్పెషల్ గా నెక్స్ట్ వీడియోలో మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. రెగ్యులర్ గా మనకి నెక్స్ట్ ఎస్ఎస్సి జీడీకి మనకి యూట్యూబ్ లో కూడా లైవ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. మీరు ఖచ్చితంగా లైవ్ అయితే అటెండ్ అవ్వండి, మంచి స్కోర్ తెచ్చుకోవడానికి మీకు అయితే చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నట్టు. ఓకే, నేటి పరిస్థితుల్లో వాటిని అయితే మీరైతే స్కిప్ చేయకండి. ఓకే, నెక్స్ట్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేనైతే కన్ఫర్మ్ గా మీకైతే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను. ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ లో భాగంగా అయితే నేనైతే మీతో అయితే షేర్ చేయడం జరిగింది. Okay, thank you friends, thank for watching, all the best.